బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. సుప్రీంకోర్టు మరో కీలక తీర్పిచ్చింది. విదేశాల నుంచి వచ్చిన శరణార్థులు భారతదేశం నుండి వెళ్లిపోవాలంటూ జస్టిస్ దీపాంకర్ దత్తా తీర్పిచ్చారు. శ్రీలంక LTTE యుద్ధ సమయంలో శ్రీలంక నుంచి ఒక తమిళ కుటుంబం భారతదేశానికి వచ్చింది. అయితే వారిని వెళ్లిపోవాలంటూ తమిళనాడు ప్రభుత్వం ఆదేశించడంలో ఆ కుటుంబం కోర్టుకెళ్లింది. మద్రాస్ హైకోర్టు కూడా తమిళ కుటుంబానికి వ్యతిరేకంగా తీర్పివ్వడంతో అతను సుప్రీంకోర్టుకు వెళ్లాడు. ఈ కేసుపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఇవాళ తుది తీర్పు ఇచ్చింది. భారతదేశం ధర్మశాల కాదన్న జస్టిస్ దత్తా ఏ హక్కుతో భారతదేశంలో ఉంటున్నావని ప్రశ్నించింది. విదేశీ శరణార్థులను పోషించడం కుదరదని తేల్చి చెప్పింది. ఇప్పటికే 140 కోట్ల భారతీయులతో సతమతమవుతున్నామని తెలిపింది. అంతేకాదు, శ్రీలంకలో తన ప్రాణాలకు హాని ఉందన్న పిటిషనర్ వాదనను కొట్టిపారేసింది. శ్రీలంక కాకపోతే మరేదైనా దేశానికి వెళ్లాలని స్పష్టం చేసింది. గతంలో కూడా సుప్రీంకోర్టు శరణార్థులపై కీలక తీర్పులు ఇచ్చింది. 2018లో అసోంలో ఉంటున్న 7 రోహింగ్యాలను వెంటనే దేశం నుంచి విడిచిపోవాలంది. తాజాగా కూడా రోహింగ్యాలపై ఇదే తీర్పిచ్చింది అత్యున్నత న్యాయస్థానం. విదేశీ శరణార్థులను పోషించడం కుదరదని తేల్చి చెప్పింది. ఇప్పటికే 140 కోట్ల భారతీయులతో సతమతమవుతున్నామని తెలిపింది. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఇక సుప్రీంకోర్టు మరొక తీర్పు అయితే వెలువరించింది. దీంతో మరి ఇక భారతదేశం అనేది మరి విదేశాల నుంచి వచ్చే శరణార్థులకు ఇది ధర్మశాల కాదు, సో మీరంతా కూడా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం అయితే ఒక తీర్పు వెలువడడం అయితే మనం చూడొచ్చు. ఇక దీంట్లో మరి జస్టిస్ దీపాంకర్ దత్తా ఈరోజు కీలక తీర్పు అయితే వెలువరించారు. సో దీంట్లో మరి శ్రీలంక LTT యుద్ధ సమయంలో శ్రీలంక నుంచి ఓ తమిళ కుటుంబం భారతదేశానికి అయితే వచ్చింది. సో అప్పటి నుంచి కూడా వారు ఇక్కడే తలదాచుకుంటున్నారు. అయితే తాజాగా వారు ఇక్కడి నుంచి తమిళనాడు వెళ్ళిపోవాలంటూ కూడా ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం ఆదేశించింది. ఆ కుటుంబం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. మొదటగా మరి ఆ తమిళనాడు హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో తమిళనాడు హైకోర్టు కూడా మరి ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని తీర్పిచ్చిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వాళ్ళు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఈ కేసుపై మరి విచారణ జరిపిన జస్టిస్ దత్తా అయితే మరి అత్యున్నత న్యాయస్థానం తరపున ఇవాళ ఒక తుది తీర్పు అయితే వెలువరించారు. సో మొత్తానికి భారతదేశం ధర్మశాల కాదు అని చెప్పి కూడా జస్టిస్ దత్తా స్పష్టం చేశారు. ఏ హక్కుతో కూడా మీరు ఇక్కడ భారతదేశంలో ఉంటున్నారని ఆయన ప్రశ్నించారు. సో విదేశీ శరణార్థులను ఇక్కడ పోషించడం కుదరదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే 140 కోట్ల మంది భారతీయులు ఇక్కడ మరి ఈ దేశంలో నివసిస్తున్నారు. సో వీరితోనే మేము సతమతం అవుతున్నాం. సో మా తర్వాత మీకు శరణార్థులకు ఇక్కడ ఆశ్రయం లేదని తేల్చి చెప్పడం అయితే మనం చూడొచ్చు. మొత్తానికి ఇదే క్రమంలో మరి శ్రీలంకలో తమకు ప్రాణహాని ఉందని చెప్పిన ఎవరైతే పిటిషనర్ ఉన్నారో ఆ పిటిషనర్తో పాటు ఆ దేశం కాకుండా ఇంకే దేశమైనా వెళ్ళిపోవాలి, ఇండియాలో ఉండడానికి వీల్లేదని చెప్పడం అయితే చూడొచ్చు.